గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయ జయమర్భటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయ జయమర్భటించెదము. గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయ జయమర్భటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయ జయమర్భటించెదము.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో దేవుని మహిమపరుస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో ఈ కార్యక్రమాన్ని మీకు అందించినటువంటి వారు చంద్ర ఆచార్య గారు. మరి కర్నూలు దగ్గర నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. మరి వారి కుటుంబమును వారి పిల్లలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రియ దేవుని వారలారా, మరి గడిచిన ఎపిసోడ్లో దేవుడు మీతో అనేకమైన విషయాలు మాట్లాడాడు. మరి ఈరోజు కూడా దేవుడు మీతో మాట్లాడడానికి సంసిద్ధంగా ఉన్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. మరి ఈ సమయంలో ఈ రోజున దేవుడు మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? Are you ready to listen the word of God? మరి ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథం తెరుద్దాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 16 నుండి 20 వచనాలు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. అందరం కలిసి చదువుదాం. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమడుగుదరో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని. మీరు ఒకరినొకడు ప్రేమింపవలెనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను. లోకం మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మల్ని ద్వేషించుచున్నది. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడని నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడి. లోకులు నన్ను హింసించిన యెడల మిమ్మల్ని కూడా హింసింతురు, నా మాట గైకొనిన యెడల. చాలండి. మరి ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్య నిమిత్తమై ప్రార్థన. మా ప్రియమైన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యాలు జరగవు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి గడిచిన దినం చాలా మరి ఫోన్లు వచ్చాయి. దాదాపుగా ఒక 150 దాకా మనకు ఫోన్లు వచ్చాయి. అన్నీ కూడా ప్రార్థన వసతుల కోసం, ప్రార్థన భారాల కోసం వచ్చిన ఫోన్స్. మరి ప్రతి ఒక్కటి కూడా రాసుకుంటున్నామండి. మీ ప్రార్థన వసతులన్నీ ప్రభు సన్నిధిలో మరి మేము విజ్ఞాపన చేస్తున్నాం. నేనైతే ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో మరి రెండైనా మూడైనా మీ అందరి కోసం ప్రార్థన చేసిన తర్వాతే నేను నిద్రపోతూ ఉన్నాను. కాబట్టి ఇంకా మీకు ఏదైనా ప్రార్థన వసతులు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే మీరు ఆలోచించకుండా వెంటనే ఇక్కడ కనపడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి. తప్పకుండా మరి నేను కానీ పాస్టమ్మ గారు కానీ మీతో మాట్లాడతాము. ఖచ్చితంగా మీ ప్రార్థన వసతులన్నీ మేము రాసుకుంటూ ఉన్నాం. మీరు దిగులు పడద్దు, ధైర్యంగా ఉండండి. మరి మీకోసం నేను కూడా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మన ఇద్దరం కలిసి ఏకీభవించి ప్రార్థన చేద్దాం. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసేంత వరకు మరి నేను ప్రార్థించాలని ఆశపడుతూ ఉన్నాను. మీ పక్షమున విజ్ఞాపన చేయడానికి మరి నేను సిద్ధంగా ఉన్నాను. మరి మీకు ఏదైనా ప్రార్థన వసతులు ఉంటే మరి ఆలోచించకుండా వెంటనే ఫోన్ చేయండి, మరి నేను మాట్లాడతాను. ప్రియ దేవుని వారలారా, మరి మీరు మాట్లాడేటప్పుడు నిదానంగా మాట్లాడండి. మీ పేరు, మీ ఊరు, మీ జిల్లా తెలియపరచండి. అలాగే చాలామంది మరి టీవీ సౌండ్ ఫుల్ పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మీ టీవీ సౌండ్ తగ్గించుకొని మీరు బయటికి వచ్చి చక్కగా మాతో మాట్లాడండి. మీ వివరాలు మాకు తెలియపరచండి. మేము రాసుకోవడానికి మాకు వీలుగా ఉంటుంది. జ్ఞాపకం చేసుకోండి. అదే రీతిగా గమనించండి, ఒకవేళ లైన్ బిజీ వచ్చినా, ఒకవేళ మేము ఎత్తలేని పక్షంలో ఉన్నా మళ్ళీ మీరు ఏదో ఒక సమయంలో ఆ రోజులో చేయడం మర్చిపోకుండా తిరిగి చేయండి. మేము ప్రతి ఫోన్ మాట్లాడుతూ ఉన్నాం, అందరి కోసం ప్రార్థన చేస్తున్నాము, అందరి పేర్లు రాసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఒకవేళ మీ ఫోన్ కలవనప్పుడు మరి మీరు ఆలోచించుకొని మళ్ళీ ఒకసారి చేయడానికి ప్రయత్నం చేయండి. దయతో ఈ మాటను మీరు గమనించండి. ప్రియమైన దేవుని వారలారా, మరి పరిచర్య ఎంతో భారంగా జరుగుతుంది మీకు చెప్తున్నట్లుగా. మరి టీవీ పరిచర్య అయితేనేమి, మంద నిర్మాణం అయితేనేమి, అలాగే మరి సువార్త వ్యాన్ కూడా మనకు కావాలి, సౌండ్ సిస్టమ్ కూడా మనకు కావాలి. కాబట్టి 4 అవసరతల కోసం మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. గుప్పిలు విప్పేవారు మరి విప్పండి దయచేసి. ఇంతవరకు మరి ఎవరు కూడా ముందుకు రాలేదు, దయచేసి ముందుకు రండి, బాధ్యతగా తీసుకోండి. దేవుని పనికి నా దగ్గర లేదు అనకుండా మీ దగ్గర ఉన్న దాంట్లో ప్రభుకి ఇచ్చి ప్రభుని మహింపరచడం నేర్చుకోండి. అప్పుడు ఆయన మిమ్మల్ని సమృద్ధిగా దీవిస్తాడు. ఆయన పనికి లేమి లేకుండా చూసుకోండి. మరి ఆయన పనికి సమృద్ధిగా ఇచ్చేవారిగా మనం ఉండునట్లుగా మరి ప్రభు కృప మీకు తోడుగా ఉండునుగాక, ప్రభు సహాయం మీకు ఉండునుగాక. మరి ప్రియమైన దేవుని వార్లారా, మరి ఇంతవరకు మనం చదివిన వాక్యాన్ని మరొకసారి మనం ధ్యానం చేసుకుందాం. దయచేసి గమనించండి. మీరు నన్ను ఏర్పరచుకొని లేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమడుగుదరో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలం నిలిచి ఉండుటకును నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించి తిని. హల్లెలూయా. దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు, ఆయన మనల్ని నియమించినాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు ఫలించడానికి, ఆ ఫలము నిలిచి ఉండడానికి ఈరోజున దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. సిస్టర్, బ్రదర్, ఈరోజు దేవుడు నిన్ను నియమించాడు. అమ్మా, ఈరోజు నీ ఫలం అధికమవునట్లుగా దేవుని ఏర్పరచుకున్నాడు. ఈరోజున దేవుని సేవ చేస్తున్నావా? దేవుని పరిచర్య చేస్తూ ఉన్నావా? వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటూ ఉన్నావా? ప్రార్థన జీవితం కలిగి ఉన్నావా? దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నావా? విశ్వాసం పోరాటం పోరాడుతూ ఉన్నావా? అయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఏర్పరచుకున్నట్టే. హల్లెలూయా. ఈరోజు నీవు భక్తిహీనుడు కాదు, భక్తుడవు కాబట్టి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన నిన్ను నియమించుకున్నాడు కాబట్టి ఈ లోకంలో ఆయన కోసం నువ్వు బతుకుతా ఉన్నావు. హల్లెలూయా. నేనైతే మరి నేను ఏర్పరచుకోలేదండి దేవుణ్ణి, దేవుడే నన్ను ఏర్పరచుకున్నాడు, ఆయన నన్ను నియమించాడు. నిజంగా ఈ లోకంలో ఎంతోమంది యవనస్తులు ఉండగా దేవుడు మరి కళ్యాణ్ బాబు అని పేరు పెట్టి పిలిచి ఈ గొప్ప పరిచర్య, గొప్ప భాగ్యం యవనస్తునిగా మరి 29 సంవత్సరాలకు మరి నాకు ఇచ్చాడంటే దాదాపు 5 సంవత్సరాల సేవా జీవితంలో దేవుడు ఎన్నో పాటలు నాకు నేర్పిస్తూ వచ్చాడు, ఎన్నో శ్రమలు గుణే వెళ్తూ వచ్చాను. దేవుడు అంటున్నాడు, మరి నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నియమించాను, నీకే కొదవ చేయను, నీకే ఇబ్బంది పెట్టను. నేను నిజంగా ఈరోజు దేవుని సన్నిధిలో చెప్తున్నాను, దేవుడు నాకు నిజంగా ఎప్పుడు కూడా కొదవ పెట్టలేదండి. నాకు ఏ రోజుకి ఆ రోజు ఇస్తానే ఉంటాడండి దేవుడు. నన్ను మరి పచ్చు పెట్టే రోజు ఏ రోజు లేదండి. మరి దేవుడు నాకు ఇస్తూనే ఉన్నాడండి. ఒక్కొక్కసారి మరి నా కడుపు మార్చిన ప్రభువుని అడుగుతా, ప్రభా ఎందుకునైనా మరి నీ పని చేస్తాను కదా, మరి ఎందుకు ప్రభా మాకు తినడానికి కూడా లేదు ప్రభా ఈ రోజున, మరి నా బిడ్డ ఎట్లా ప్రభా, నా భార్య ఎట్లా ప్రభా అని ఏడ్చిన రోజులు ఉన్నాయండి. అప్పుడు ప్రభు అంటాడు, నేను నిన్ను ఏర్పరచుకున్న నియమించను, మర్చిపోను. I will bless you, నిన్ను ఆశీర్వదిస్తాను. ప్రార్థన చేయి, భారంగా ప్రార్థన చేయి. నేను అడుగుతా, ఒకవేళ ప్రభా నేను ఏదైనా తప్పులు చేస్తే నేను పాపం లేదు, నన్ను క్షమించిన ఆయన.
ప్రభా ఒకవేళ నా వల్ల నీకు బాధ కలిగింటే క్షమించు ప్రభా అని ప్రభు దగ్గర వేడుకుంటానండి నేను. ప్రియమైన దేవుని వారులారు, అందుకే 17వ వచనంలో ఒక మాటను చూడండి. మీరు ఒకరినొకడు ప్రేమింపవలనని ఈ సంగతులు మీకు ఆజ్ఞాపించుచున్నాను. లోకం మిమ్మల్ని ద్వేషించినలా మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు. దేవుడు చెప్తున్నాడు, ఒక ఆజ్ఞ రిలీజ్ చేస్తున్నాడు ఈ సమయంలో. మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి. Love each other, care each other. ఒకరి గురించి ఒకరు పట్టించుకుంటున్నారా సంఘంలో? మీ సంఘంలో ఎవరికైనా సమస్య వస్తే, బాధ వస్తే సంఘం అంతా నిలబడుతూ ఉన్నదా? విధవరాళ్ళ పక్షం నిలబడుతున్నారా? అనాథల పక్షం నిలబడుతూ ఉన్నారా? ఈరోజు దేవుడు మీతో సూటిగా అడుగుతున్నాడమ్మా. సంఘంలో కొరతలున్న వారికి, అప్పులున్న వారి గురించి, బాధలున్న వారి గురించి, కష్టాలున్న వారి గురించి ప్రార్థన చేస్తున్నావా? ఇతరులను ప్రేమిస్తున్నావా? వారి బాధను పంచుకుంటున్నావా? నేను నీకున్నాను, భయపడద్దక్క, భయపడద్దన్నా అంటున్నావా? ఈరోజు నేను నేర్చుకున్నాను అదే. నాకు వందల ఫోన్లు వస్తూ ఉంటాయి, వేల ఫోన్లు, అందరికీ నేను ధైర్యం పరుస్తూనే ఉంటా. అమ్మా ధైర్యంగా ఉండండి, దిగులు పడద్దు, భయపడద్దు. చెప్పలేదమ్మా నేను మీతో ఫోన్లో? మీరు ఎంతోమంది నాతో మాట్లాడారు కదా, నేను మీతో చెప్పలేదా ఈ మాటలు? ధైర్యంగా ఉండండి, దిగులు పడద్దు, నేను ప్రార్థన చేస్తాను, ప్రభు మీకు సహాయం చేస్తాడు. ప్రతి ఒక్కరితో నేను చెప్తూనే ఉన్నాను. నాకు మీరంటే ఎంతో ఇష్టం, మీరు నశించిపోకూడదు. ఈ లోకంలో పాపమును మోసుకొని పోయేవారిగా మీరు ఉండకూడదండి. మీరు దేవుని బిడలు, ఏర్పరచబడినటువంటి వారు. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని నియమించాడండి. ఈ సర్వ సృష్టికి మిమ్మల్ని అధికారులుగా దేవుడు నియమించాడు. అందుకే ఈ లోకం మిమ్మల్ని ద్వేషించినా కానీ మీరు బాధపడద్దండి. ఈ లోకం మిమ్మల్ని హింసించినా మీరు బాధపడద్దండి. ఈ లోకంలో ఎన్ని కష్టాలు, ఎన్ని వ్యతిరేకతలు, ఎన్ని పరిస్థితులు వచ్చినా మీరు దిగులు పడద్దు. ఎందుకంటే దేవుణ్ణే హింసించినటువంటి లోకం ఇది. మరి నిన్ను హింసించదా? నిన్ను బాధ పెట్టదా? కాబట్టి ఈ లోకం వైపు నీ దృష్టి ఉంచక, ఈ లోకంలో మనుషులు నన్ను హింసిస్తున్నారు, ఈ లోకంలో బాధలు ఎక్కువైన అని ఈ లోకం మీద నువ్వు గురి పెట్టుకోకుండా దేవుని మీద గురి పెట్టి అడుగు ముందుకేయి. Start your life with Jesus. నీ జీవితాన్ని తిరిగి ఆరంభించు. ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు, నిన్ను నియమించాడు ఆయన. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నమ్మకంగా దేవునికి అప్పగించిన పని చెయ్యి. ఆయన నియమించిన చోట నమ్మకంగా ఉండు. ఆయన ఎందుకు ఏర్పరచుకున్నాడో అడుగు. ప్రభు, నీ ప్రణాళిక ఏంటి, నీ సంకల్పం ఏంటి అడుగు, తెలుసుకో ప్రభువుని అడిగి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే మరి చదువుకుంటూ కిందికి వెళ్తే, ఈ లోకము మిమ్మల్ని ద్వేషించిందంటే దాని అర్థం ఏంటంటే దేవుణ్ణి మనకంటే ముందుగా ఏం చేసింది? ఈ లోకము ద్వేషించింది. ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని సూచన క్రియలు చేసినా, ఎంతమంది రోగస్తులను బాగు చేసినా, దయ్యాల నుంచి విడుదల కలిగించినా, పుట్టుకతో నుండి గుడ్డి వారిని మరి స్వస్థపరిచినా, ఎక్కడైనా సరే మీరు చూడండి, మంచి మంచి బోధలు చేశాడు, అద్భుతమైనటువంటి మరి ఘనమైనటువంటి కార్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చాడు. అయినప్పటికీ లోకము దేవుని ఏం చేసిందండి? ద్వేషించింది, హింసించింది. మరి నీకు హింసలు వస్తే తట్టుకోలేవా? నేను ఎవరైనా ద్వేషిస్తే తట్టుకోలేవా?
ఇది ఎక్కడ న్యాయం? నా దేవుడు భరించాడు, మోసాడు, ఇంగిలు ముంచుకున్నాడు, 39 కొరడ దెబ్బలు తిన్నాడు, తలకు ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడండి. ఈరోజు నా దేవుణ్ణి ఎంతగా ద్వేషించారు. మరి ఈ లోకంలో నిన్ను అందరు ద్వేషిస్తున్నారని చచ్చిపోతావా? వెలివేయబడతావా? నాకెవరు వద్దంటావా? నేను చెప్తున్నాను చూడండి, నీ శత్రువుల కొరకు నువ్వు ప్రార్థన చేయి, హింసించిన వారిని ప్రేమించడం నేర్చుకో. మీరు ఒకరినొకరు ప్రేమించండి. ఇది దేవుని ఆజ్ఞ. ఈరోజున ఎన్నో మత కలహాలు, గొడవలు జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. వారందరి కోసం మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రభువా వారిని క్షమించు నాయన, ప్రభా వారికి దయగల హృదయం కలుగుచేయి నాయన. ఈరోజు ఎన్నో గొడవలు, ఎన్నో కదా హత్యలు కూడా చేస్తూ ఉన్నారు క్రైస్తవుల మీద పడి. చాలామంది మతోన్మాదులు మందిరాలు కాల్చేస్తున్నారు, మందిరాలు బూడిదైపోతూ ఉన్నాయండి కదా. ఎంత దయనీయమైన స్థితిలో ఉన్నారండి ఈ రోజున సంఘంలో ఉన్నటువంటి వారు, సేవకులు కానీ విశ్వాసులు కానీ ఎంత హింసించబడుతున్నామండి. ఆలోచన చేయండి. అయినప్పటికీ వాక్యం చెబుతుంది, మీరు ధైర్యం వహించండి, ధైర్యం వహించి అడుగు ముందుకేయండి. ఈ లోకంలో మనం చనిపోయినా సరే క్రీస్తు కోసం సిద్ధమవ్వండి, హతసాక్షులు అవ్వడానికి సిద్ధంగా అవ్వండి. ప్రియమైన దేవుని వారలారా, ఆయన మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు ఈ లోకంలో, ఆయన మిమ్మల్ని నియమించాడు. వాడబడండి ప్రభు కోసం, ప్రభు కోసం ప్రయాసపడండి, పాటుపడండి. పాటుకు రానట్లయితే మన నిజంగా దేవుని కోసం ఏం చేయలేమండి. మనం పాటుకు రావాలి. ప్రభా నీ సేవ నేను చేస్తా, నీ పరిచర్య నేను చేస్తా. ఇదిగో నేను చేయలేను, కానీ యవనస్తుడు కళ్యాణ్ బాబు చేస్తూ ఉన్నాడు. ఇదిగో నిజాయితీగా కష్టపడుతూ ఉన్నాడు, ప్రతి రూపాయి మందిరం కడుతూ ఉన్నాడు, పరిచర్య కోసం పాటుపడుతూ ఉన్నాడు, సువార్త సభల కోసం పాటుపడుతూ ఉన్నాడు, అనేక మంది కొరకు ప్రయాసపడుతుంది. ఇదిగో నేను కూడా భాగం అవుతాను యేసయ్యా అని నువ్వు ప్రేమిస్తున్నావా? ఈ పరిచర్యను ఆదరించగలుగుతున్నావు? ఈ పరిచర్యను? నిన్నటి దినమున మరి నాకు తెలిసినటువంటి ఒక స్నేహితునికి మీలో ఎవరో ఒక ఆయన ఫోన్ చేశాడంట. ఫోన్ చేసి పలానా కల్లూరులో కళ్యాణ్ బాబు మందిరం కడుతున్నాడా అని అడిగాడంట. నేను ఇంత బాగా చర్చి మీకు చూపిస్తున్నాను, చివర్లో యాడ చూపిస్తున్నాను, పరిచర్య చూపిస్తున్నాను, సేవ చూపిస్తున్నాను, ఇంత చూపిస్తుంటే ఆయనకు చూడండి ఎలాంటి అనుమానం వచ్చిందో. నేను ఎలా కనిపిస్తున్నానండి కొంతమందికి అయితే మరి నాకు తెలియదు, కానీ ఎట్లా కనిపిస్తున్నానో నేను నిజం చెప్తున్నానండి. మీరు ఎప్పుడైనా రండి, నేను దేవుని కోసం ఎలా కష్టపడుతున్నా మీరు చూడొచ్చు. నేను నేటికి ఈరోజు కూడా మీకు ఈ ప్రసంగం అందించడానికి నేను మిట్ట మధ్యాహ్నం ఎండలో 120 కిలోమీటర్లు రాను పోను ప్రయాణం చేసి వచ్చానండి. నేను 120 కిలోమీటర్ల ప్రయాణం, మధ్యాహ్నం దాకా చర్చి దగ్గర పనిచేసి ఇటుకలు దిమ్మెలు అందించి సిమెంట్ అందించి పనిచేసి వస్తున్నానండి నేను మీ మధ్యలోకి. తెలుసా మీకు, నాకున్నదంతా ప్రభుకి ఇచ్చాను. నేను మోసం చేసే వ్యక్తిని కాదండి, ప్రేమించే వ్యక్తిని. నా దేవుడు నా పక్షాన ఉన్నాడు. నేను మనుషులు నమ్ముకొని సేవ చేయట్లేదు, మనుషులను ఆశ్రయించి పరిచర్య చేయడం లేదండి. దేవుడు నాకు చెప్పాడు, నువ్వు నా కోసం పాటుపడు, నేను నీకు కూడా సహాయం చేస్తా.
నువ్వు మందిరం కట్టాలని సంకల్పించావు, ఖచ్చితంగా నువ్వు కడతావు. 10 గ్రామాలకు ఇది ఆలయం అండి. ఇది రాబోతున్న దినాల్లో ఈ మందిరం నిర్మించబడితే 10 గ్రామాలు రక్షించబడి ఈ మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకోబోతున్నారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. నాకు భలే బాధేసిందండి. ఫోన్ చేసి మరి కళ్యాణ్ బాబు చర్చి కడుతున్నాడా అని అంటే నేను కట్టట్లేదా అండి? గ్రాఫిక్స్ ఏమైనా చూపిస్తున్నాను మీకు ఏమైనా? వచ్చి చూడండి, కళ్ళతో చూస్తే కానీ నమ్మరు అనుకుంటా కొంతమంది కదా. ఇంత ప్రయాస, ఇంత యవనస్తుడు కష్టపడి వేల రూపాయలు లక్షల రూపాయలు వెచ్చించి టీవీలోకి వచ్చి వాక్యాలు అందిస్తూ ఎంత భారభరితమైన సేవకు యవనస్తుడు చేస్తూ ఉంటే ప్రేమించడం మానేసి, సహకరించడం మానేసి ప్రశ్నించేవారు, ద్వేషించేవారు, హింసించేవారు కూడా వచ్చేసారండి. చూసారా ఎట్లుందో చూసారా లోకం? ఒక యవనస్తుడు ప్రయాసపడి దేవుని కోసం పాటుపడుతూ ఉంటే ఆయన నేర్పరచుకున్నాడండి, ఆయన నియమించాడండి. నేను నా బ్రతుకు ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు యేసయ్య సేవ చేస్తూనే ఉంటానండి. హల్లెలూయా. నేను దేవునికి లెక్క చెప్పాల్సిన వాడిగా ఉన్నాను. నాకు ఆయన అంటే ఎంతో భయం ఉంది, ప్రతి క్షణము నాకు భయం ఉంది. దేవుని కోసం ఏం చెయ్యాలో అని ఆలోచన చేసే వ్యక్తిని. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునగాక. యవనస్తుని ఇంత పాటుపడి, ఇంత ప్రయాసపడి ఈరోజు మీ మధ్యలోకి అందిస్తూ ఉన్నానండి. ఆలోచన చేయండి. దేవుడు ఈరోజు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు, నియమించాడు. ఈ పరిచర్యకు సహకరించండి. మీకున్న కష్టాలు, చింతలు, బాధలు, వేదన అన్నింటిని బట్టి మీరు చింతించద్దు, దిగులు పడద్దు. ప్రయాసపడుతున్నటువంటి మిమ్మల్ని దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదించునుగాక, మీ స్థితిగతులను మార్చునుగాక, మీ స్థాయిని మార్చునుగాక. హల్లెలూయా. మీరు ఒకవేళ లోక సంబంధులుగా ఉంటే ఈ లోకం మిమ్మల్ని ప్రేమిస్తుంది. కానీ మీరు దేవుని సంబంధులుగా ఉంటే ఈ లోకం ప్రేమించకపోయినా నా దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు. యేసయ్య మిమ్మల్ని కరుణిస్తాడు. యేసయ్య కృప మీ మీద మెండుగా ఉంటుంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఈ పరిచర్య ద్వారా నేను మీద చెప్తున్న మాట ఇదే. దేవుని హింసించినటువంటిది ఈ లోకం ఈరోజు నిన్ను కూడా హింసిస్తుందా? నీ అత్తమామలు హింసిస్తున్నారా? నీ కోడలు హింసిస్తున్నారా? నీ కొడుకులు హింసిస్తున్నారా? నీ బంధువులు హింసిస్తున్నారా? నీ అన్నదమ్ములు హింసిస్తున్నారా? నీ చుట్టుపక్కల ఇరుగు పొరుగుని హింసిస్తున్నారా? భయపడద్దు. చేత బైబిల్ పట్టుకొని మందిరానికి వెళ్ళు, వాళ్ళ ముందర నడుచుకుంటూ నీ మాట మార్చు, నీ ప్రవర్తన మార్చు, నీ తీరు మార్చు. వాళ్ళందరూ చూసి ఆశ్చర్యపోవాలా. హల్లెలూయా. దేవుని హింసించిన లోకం నిన్ను హింసించినా సరే పడండి, పారిపోవద్దండి. హింసిస్తున్నారని పడ్డం నేర్చుకోండి, భారం మొయ్యడం నేర్చుకోండి. ఈరోజు నువ్వు ఎంతైతే ఓర్పు కలిగి ప్రభు కోసం పాటు పడతావో, నీ ఓర్పు, నీ సహనం, నీ ప్రేమ, నీ భక్తి, నీ విశ్వాసమే రేపు అనేకులకు, నీ చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా ఆశీర్వాదకరంగా మారుతుంది. వారు ఖచ్చితంగా మార్పు చెందుతారు, నిన్ను ప్రేమించడం ప్రారంభం చేస్తారు. హల్లెలూయా. అక్క, అన్న, ఒకరు తెలియక నిన్ను హింసించాను, నన్ను క్షమించు అని నీ దగ్గరికి పరిగెత్తి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. నా జీవితంలో అట్లా జరిగా ఎన్నో. నన్ను హింసించిన వారు నా దగ్గరకు వచ్చారు. కళ్యాణ్ బాబు, ఆ రోజు తెలియక నేను హింసించాం, మమ్మల్ని క్షమించు. కళ్యాణ్ బాబు, ఆ రోజు మిమ్మల్ని ఏదేదో మాట్లాడాము, మమ్మల్ని క్షమించు.
నేను చేసేది ఒక్కటే, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన మీ స్థితిగతులను మారుస్తుంది. ఈరోజు ఈ మందిరం ఇంత గొప్పగా నిర్మించబడుతుందంటే ఒకటే చెప్తాను చూడండి, ఎవరో పంపిస్తారని ఆశపడను. ప్రభువా ప్రభువా అని ఆకాశం కన్నులెత్తి చేతులు జాచి అడుగుతా ఉన్నాను ప్రతిరోజు ప్రభు సన్నిధిలో. ప్రభువా నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది నాయనా, నీవే నాకు సహాయం చేయి, నీవే నాకు సహాయం చేయి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించని రోజు లేదు. ఈ రోజున ఇది నిజంగా నా శక్తి చేత కాదు, లేదంటే మీరు పంపే కానుకల ద్వారా ఇది జరగదండి. దేవుని మహాకృపను బట్టి జరుగుతూ ఉంది. మరి నిన్నటి దినమున 2 ట్రాక్టర్లు ఇసుక మరి మన ఊర్లోనే కల్లూరులోనే ఒక అబ్బాయి ఫ్రీగా తెచ్చి 2 ట్రాక్టర్లు వేసిపోయాడండి. అన్న, నేను ఇంతవరకు నీకు ఒక 50 ట్రాక్టర్ల దాకా మరి నువ్వు నాకు డబ్బులు ఇచ్చావు, కానీ 2 ట్రాక్టర్లు నాకు ఎందుకో ప్రేరేపణ వస్తుందన్న, నీ దగ్గర డబ్బు లేదనుకుంటా, సరేనన్నా నాకు డబ్బులు వద్దు ఏమొద్దులే నువ్వే వాడుకో అన్నా అనేసాడు. గొప్ప కార్యం కాదా? ప్రార్థనలో శక్తి. సిమెంట్ అంగడానికి కూడా అంతే, 25 మూటలు సిమెంట్ ఫ్రీగా పంపించాడండి పోయిన వారం. నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది దేవుని ప్రేమను బట్టి. ప్రభువా ఎంత గొప్ప కార్యం. బేల్దారులు కూడా అండి, మేస్త్రీలు కూడా, తాపి మేస్త్రీలు కూడా మా కూలి సగం ఇవ్వండి ఇట్లా అడుగుతూ ఉంటే నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది. ప్రభువా ఎంత మంచి ప్రేరేపణ బిడ్డలకు ఇస్తా ఉన్నావు తండ్రి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని వారి ఈ పరిచర్య ఎంతో భారంగా జరుగుతుందండి. మీరు కానీ సహకరించలేకపోతే కనీసం ప్రార్థన చేయండి. దేవుడు మరి మిమ్మల్ని బహుగా దీవిస్తాడు. ఈ పరిచర్యలో ఉన్న భారాన్ని పంచుకోండి. ఒకవేళ మీరు ఎవరైనా మేము ప్రార్థన చేస్తాము అని ఆశ మీకుంటే మరి మాకు వచ్చిన లిస్ట్ అంతా మీకు కూడా పంపిస్తాం. మీరు ఎక్కడున్నా మీరు రోజు ఇంట్లో ఉండి వారి కోసం ప్రార్థన చేయండి. ఇప్పటికి దాదాపుగా 20 మంది నిత్యం ప్రార్థన చేస్తూ ఉన్నారండి. రోజు రాత్రి నేను ప్రార్థన చేస్తున్నాను, నిత్యం 20 మంది ఒక టీం ఏర్పాటు చేసి ప్రార్థన చేపిస్తూ ఉన్నాను మీకోసం. హల్లెలూయా. విజ్ఞాపన చేస్తున్న ప్రభు సన్నిధిలో, ఉపవాసాన్ని మొరపెడుతున్న ప్రభు సన్నిధిలో మీ స్థితిగతులు మార్చబడాలి, మీరు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ఇదే పరిచర్య యొక్క ఉద్దేశం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. యవనస్తుని, మీ బిడ్డను, మీ మనవన్ని, మీ దైవజనుని, హల్లెలూయా, మీకోసం పాటు పాడుతాను. మిమ్మల్ని ప్రభు రాజ్యానికి తీసుకెళ్లేంత వరకు నేను కునుకను, నిద్రపోను. ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, సైతాను కార్యక్రమాన్ని ఆపాలని చూసినా, లేదంటే ఎన్ని రకాలుగా వాడికి నన్ను కించపరచాలని చూసినా, మాటలతో, అవమానాలతో, నిందలతో ఎన్ని చేయాలని చూసినా ఈ పరిచర్య ఆగదు. నన్ను ప్రేమించేవారు నాకున్నారు, ఈ పరిచర్యకు సహకరించేవారు దేవుడు నాకు ఇచ్చాడు, సహకరిస్తున్నారు చాలు నాకు. ఓకే, నువ్వు కూడా ప్రార్థన చేస్తావా? సహకరిస్తావా? ముందుకు వస్తావా? అయితే ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి.
ఒకవేళ మీరు ఏదైనా కానుకలు పంపించాలని ఆశపడుతున్నారా ఈ మందిర నిర్మాణం కోసం? సువార్త వ్యాన్ 5 లక్షలు అవుతుందంటే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, 5 లక్షలు అవుతుందంటే ఈ సువార్త వ్యాన్కి. కంతులు తీసుకోనండి, ఈఎంఐలు నాకొద్దు, ఒకటేసారి క్యాష్ కట్టి తీసుకోవాలి. దేవుని అడిగా, ప్రభా నాకు ఈ వ్యాన్ కావాలంటే ప్రభు అన్నాడు, ఇద్దరిని ఇద్దరిని వాడుకుంటా అన్నాడు దేవుడు. ఆ ఇద్దరు ఎవరో మరి ఇంకా మీరు చూస్తున్నారో చూడలేదు ఈ కార్యక్రమం నాకు తెలియదు, కానీ ఆ ఇద్దరు మీరేనేమో, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడేమో. సువార్త వ్యాన్ మనకు కావాలి. 2.5 లక్ష ఒకరు, 2.5 లక్ష ఒకరు మరి పంపించినట్టు దేవుడు నాకు దర్శనం ఇచ్చాడండి. వ్యాన్ మనం క్యాష్ పెట్టి కొనుక్కొచ్చుకున్నామండి. కాబట్టి అట్లాంటి కృప దేవుడు మనకు రావాలి, అట్లాంటి సహాయము మనకు కావాలండి. కాబట్టి అటువంటి ప్రేరేపణ కలిగి ఉన్నావా? సువార్త వ్యాన్ మనకు చాలా అవసరం ఉందండి చుట్టుపక్కల గ్రామాలకు సువార్త తిరగడానికి. కాబట్టి మీరు ఆలోచన చేయండి, ముందుకు రండి, సహకరించాలని మరీ మరీ ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి సౌండ్ సిస్టమ్ కూడా కావాలండి. మరి సువార్త సభలకు వెళ్ళేటప్పుడు దాదాపుగా 30-50 వేలు సౌండ్ సిస్టమ్కి ఖర్చు అవుతూ ఉందండి. కాబట్టి మంచి సౌండ్ సిస్టమ్ మనమే కొనుక్కుందాం అనుకుంటున్నాం సొంతంగా. కాబట్టి ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి. అందరూ చూస్తూ ఉన్నారు, తలా ఒక 1000 కొట్టినా అయిపోతుందండి, మన పరిచర్య కష్టాలన్నీ తీరిపోతాయి. దేవుని మందిరం స్లాబ్ అయిపోతుంది, ఆటో వచ్చేస్తుంది, మరి సౌండ్ సిస్టమ్ అన్నీ వచ్చేస్తాయండి. మీరు మౌనంగా ఉన్నారు ఎందుకో? దేవుడు మీకు ప్రేరేపించలేదా? దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించలేదా? దేవుని పరిచర్య కొంచెం ముందుకు ఇవ్వడానికి ఎందుకు మరి ఆలోచన చేస్తున్నారు? వెంటనే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఈ నెంబర్కి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తుంది, అది 1000 అవని, 2000 అవని, 5000 అని, 10,000 అవని, లక్ష అవని, అది ఎంతైనా సరే ఈ క్షణంలో మీరు కొట్టినట్లయితే ఈ క్షణంలోనే నా యేసయ్య మిమ్మల్ని దీవించునుగాక. 100 రెట్లు ప్రతిఫలం నా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది. మరి ఈ సమయంలో ప్రార్థన చేసుకొని కార్యక్రమం మనం ముగించుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు నీ మాటల ద్వారా మమ్మల్ని బలపరిచిన విధానం బట్టి నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే కార్యక్రమంలో పాల్గొన్నారో, ఎందరైతే కార్యక్రమం చూశారో ప్రభు, వాళ్ళు కూడా ఏర్పరచబడిన వారని తెలుసుకొని, నియమించబడిన వారని తెలుసుకొని, నీ బాధ్యతని, నీ భారమును మోసేవారిగా చేయమని వేడుకుంటూ, ఒకవేళ లోకం ద్వేషించినా హింసించినా మరి లోకం గురించి చింతించకుండా ప్రభా, మరి వారి చింతంత నీ మీద వేసి ప్రభా నీవు అప్పగించిన పని నమ్మకంగా చేయనట్లుగా నీ బిడ్డలకు అనుగ్రహించమని, అటు కృప అటు భాగ్యాన్ని నీ బిడ్డలు అనుగ్రహించమని వేడుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. May God bless you all. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడుగా ఉండును గాక. May God bless you all. Praise the Lord.
తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన 2 రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. నేను ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము, పని జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.